Janagama జిల్లా స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి వర్సెస్ రాజయ్య మధ్య డైలాగ్ వార్ ముదురుతోంది. కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ గురువారం కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలపై తాటికొండ రాజయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. కడియం కూతురు బీఆర్ఎస్ పార్టీ ఫండ్ తీసుకుని అమ్ముడుపోయారు అని ఆరోపించారు. కడియం శ్రీహరి MLA గా రాజీనామా చేసి తనతో పోటీ చేయాలని ఆయన సవాల్ విసిరారు.
రామారావు మన్మడు జూనియర్ ఎన్టీ రామారావు ఒక్క తిరిగా ముఖం ఉంటుంది. ఇవాళ మా తాత బచ్చ ఎట్లుంటాడో నేను అట్లుంటా, మా నాన్న అట్లనే ఉన్నాడు, మా చిన్న ఆయన అట్లనే ఉండేది. మేమంతా కూడా మా కాళ్ళు ఆ లింఫాటిక్ సిస్టమ్ వల్ల తమ్ముని కాళ్ళు కానీ నా కాళ్ళు కానీ కొంచెం వాపు ఉంటుంది, ముఖం కూడా వాపు ఉంటుంది. మేము గర్వంగా పిలవడుతున్నాం, మా తాత లెక్క మేము వచ్చినాం. మరి నీ అయ్యే వల్ల నీ ముఖం ఎట్లున్నదో ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? మీదనేమో బొచ్చు ఉండదు, మీ వల్లే చెప్పిండు కను బొమ్మలు ఉండయి, మగతనాన్ని చూశారు, మీసాలు ఉండయి, గడ్డం అసలుకే ఉండదు, బొగ్గు లాంటి ముఖము, కల్ నాయక్, అందుకని ఆయనకు కల్ నాయక్ అని పేరు పెట్టింది. అరే ఒకనే విమర్శించే ముందు నన్ను అంటారు, మేమేం మాట్లాడినామో ఫిరాయింపుల గురించి మాట్లాడినాము, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాట్లాడినాము, దీక్షా దివస్ గురించి మా నాయకుడు కేటీఆర్ మాట్లాడాడు. వీటి మీద నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పాలి. అధికార పార్టీలో ఉన్నావు కాబట్టి మేము ప్రశ్నించే ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఇచ్చిన హామీలు నెరవేరాలని మాట్లాడుతుంది, మా హక్కు. ముళ్ళు ధర లెక్క పొడుస్తూనే ఉంటాం, పొడుస్తూనే ఉంటాం, బల్లెం బరిసేసి పొడుస్తూనే ఉంటాం. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము పొడిసే హక్కు ప్రజలు మాకు కట్టబెట్టిన ప్రతిపక్షంగా. సమాధానం చెప్పవలసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తగుదనమ్మని నీకేమొచ్చింది? నీకు రోషమేంది? నువ్వు రేవంత్ రెడ్డికి తొత్తుగా ఉన్నావు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నావా? తులం బంగారం ఇచ్చినవా నువ్వు? ఆడపిల్లలకు స్కూటీ కొనిచ్చినవా నువ్వు? 2000 పెన్షన్ 4000 అన్నావు చేసినవా నువ్వు? వికలాంగులకు 6000 ఇస్తానన్నావు ఇచ్చినవా నువ్వు? కౌలు రైతులకు రైతు భరోసా ఇచ్చినవా? ఆత్మీయ భరోసా అని చెప్పేసి భూమి లేని నిరుపేదలకు 2000 ఇస్తానన్నావు, 12,000 ఇస్తానన్నావు ఇచ్చినవా? రైతు బీమా ఎత్తేసినావు కదా, రైతు రుణమాఫీ పూర్తిగా చేసినావా? ఏ ముఖం పెట్టుకొని సిగ్గు శరము లజ్జ ఇజ్జత్ ఏం లేకుండా మళ్ళా తగుదనమ్మని చెప్పేసి కాంగ్రెస్ కు సంవత్సరం కిందనే పోయిందని పెద్దపెండ్యాల సభలో ఒప్పుకున్నావు. అరే నీది నోరా మోరా ఒకసారేమో ఎక్కడుండాలో అక్కడే ఉంటా, నేను డాన్ లీడర్ను, నేను ఎక్కడికి పోతే అక్కడ ఫ్లైట్ దిగగానే నాకు దండలు పట్టుకొని నిలబడతారు. ఎక్కడ దేశం మొత్తంలో ఎక్కడ పోయినా ఆయనే కితాబులు ఇచ్చుకుంటాడు, నేను నీతిమంతుడిని.
కడియం శ్రీహరి అంటే ఒక ఐకాన్, కడియం శ్రీహరి అంటే టాల్ మ్యాన్. దేంట్లో టాల్ మ్యాన్ నువ్వు? ఫిరాయింపులు చేయడంలో టాల్, నమ్మించి మోసనం చేయడంలో టాల్, గణపురం నియోజకవర్గ ప్రజలు ముంచడంలో నువ్వు టాల్. నీకంటూ కడియం శ్రీహరి అంటూ మార్కు లేకుండా 30 ఏళ్ళు రాజకీయాలు చేయడంలో నువ్వు టాల్, అంతే తప్ప ఒక్క పనంటూ నీ మార్కుగా గణపురంలో లేదు, జిల్లాలో లేదు, యావత్ తెలంగాణలో లేదు. కానీ దాదాపు 13-14 సంవత్సరాలు క్యాబినెట్ మంత్రిగా, 10 ఏళ్ళు టీడీపీలో, 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండి నీ గుర్తుగా ఏమున్నదో చెప్పు. నీ గుర్తుగా ఏమున్నదంటే నీ బిడ్డని ఎంపీగా తీసుకొచ్చినావు, సావుదాలకి ఇంకా అవసరమైతే ఇంకో బిడ్డ కొట్లాడుతుంది ఇంట్లో, ఆమెను MLA చేయాలని చూస్తా ఉన్నావు. సత్యవరకన్నా బిడ్డ నేను MLA చేస్తా అని చెప్పేసి అక్కడ సంజాయిస్తున్నాడట. ఒక బిడ్డేమో ఎంపీ అయిపోయింది, మళ్ళీ ఇంకో బిడ్డనేమో MLA చేయాలని చూస్తున్నాడు. గణపురం నియోజకవర్గంలో వారసులు లేరా గణపురానికి? గణపురం నియోజకవర్గము నాయకులను తయారు చేసిన ఫ్యాక్టరీ. అది ఎస్సీ రిజర్వేషనే కానీ, రేపు రాబోయే రోజులలో బీసీ రిజర్వేషన్ కానీ, జనరల్ కానీ ఏదున్నా కూడా ఇక్కడ ఆరు తేలిన నిఖార్సైన బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ప్రతి ఊర్లో ఎగిరేది గులాబీ జెండా. అరే ఒకవేళ కనుక నువ్వు ఫిరాయింపుల గురించి మాట్లాడితే నీకు ఏమాత్రము రోషము మీసం లేదు కాబట్టి నేను రాజీనామా చేయనని నిస్సిగ్గుగా, మాట్లాడినావు. నీకు సంక్రమించిన MLA పదవి ఎవడబ్బ సొమ్ము?